కామాక్షి Kanchipuram కామాక్షి దేవి శక్తిపీఠము అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయము. ఇది తమిళనాడులో చెన్నైకి సుమారు ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ అమ్మవారు పద్మాసన స్థితిలో కూర్చుని ఉంటారు. నాలుగు చేతుల్లో పాశం, అంకుశం, చెరుకుగడ, ధనస్సు, పుష్పబాణంతో కనబడుతుంది. తన కంటి చూపులతోనే భక్తుల కోరికలు తీర్చే తల్లి కామాక్షిదేవి. కంచిలో పరమేశ్వరుడు ఏకాంబరేశ్వరుడు పేరుతో పంచభూతాలలో ఒకటైన పృథ్వీలింగంగా కొలువుతీరి ఉన్నాడు. కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. సతీదేవి వీపు భాగము పడిన ప్రదేశము కాంచీపురం. కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపము, అక్షి అంటే కన్ను అని అర్థమని చెప్తారు. కంచిలో అమ్మవారు సరస్వతీదేవిగా, లక్ష్మిగా రెండు కళ్ళతో నివసిస్తుంది అని ప్రతీది. ఈ కామాక్షిదేవి ఆలయాన్ని గాయత్రి మండపం అని కూడా పిలుస్తారు. ఇక్కడ శ్రీ కామాక్షి, శ్రీ విలాహాసం, శ్రీచక్రం అని మూడు రూపాలలో దర్శనమిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారి ఆలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి భక్తులు తమ కోరికలను చెప్తే తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతాయని.